పనికిమాలిన వాళ్ళతో స్నేహం చేస్తే రోత రోతే పారిపోవాలి. ఎక్కడి నుండి ఎక్కడికి పారిపోవాలని అంటే లోకం అనేటువంటి శపితమైనటువంటి క్రియలలో నుండి నువ్వు పారిపోయి ప్రభు సన్నిధానానికి రావాలి. వస్తే ఏమవుతుందనంటే ఆయన సన్నిధిలో ఉన్న ఆశీర్వాదాలు నీకు నీ బిడ్డలకి సమృద్ధిగా అనుగ్రహించబడతాయి. నువ్వు పారిపోవాలి, నువ్వు లోకాశలను విడిచిపెట్టాలి. ఒక పురుషుడే కాదమ్మా, స్త్రీలు మీరు అసూయను విడిచిపెట్టి బయటికి రావాలి. ఎదుటి వాళ్ళను చూసి చాటున చెడుగా చెప్పుకునే దుర్గుణాలుంటే వాటిని విడిచిపెట్టాలి. అవి విడిచిపెట్టకపోతే అవి నిన్ను పట్టుకుని మరణానికి తీసుకుని వెళతాయి. నువ్వు లోకంలో ఉన్న వ్యక్తులతో స్నేహం చేస్తే నీ జీవితాన్ని, నీ బ్రతుకుని సర్వనాశనం చేసేస్తారు. చివరికి నిన్ను కూడా నాశనం చేస్తారు. ఆ నాశనకరమైన స్థితి నుండి తప్పించబడటానికే దేవుడు ఈరోజు నిన్ను పిలుచుకున్నాడు. నువ్వు ఆయన మాట విను, ఆయనలో కట్టబడు, ఆయనలో పట్టబడు, ఆయన యందు విశ్వాస నిరీక్షణలు కలిగి భక్తి భావాలతో నువ్వు ముందుకు సాగు. దేవుడు నిన్ను బట్టి ఆనందిస్తాడు. అందుకని అంటున్నాడు, పారిపోవుడి, మీ ప్రాణములు దక్కించుకోండి, మీ ప్రాణాలు పోకుండా కాపాడుకోండి. ప్రాణాలు పోకుండా కాపాడుకోవాలి అని అంటే నువ్వు చేయవలసిన మొదటి పని ఏమిటో తెలుసా? దేవుని సన్నిధానానికి రావాలి. ఆయన సన్నిధిలో నువ్వు మోకాళ్ళు లోనాలి. ఆయన సమ్ముఖంలో నువ్వు ప్రార్థన చేయాలి. ఆయన ప్రార్థన అనుభవాలలో నువ్వు నీ కుటుంబం పెరగాలి. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Red Cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో అక్టోబర్ ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.
నంద్యాలలో అక్టోబర్ ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. మార్కాపురంలో అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మాచర్లలో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. డోన్లో అక్టోబర్ పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నరసరావుపేటలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
గుంటూరులో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో October ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. ఏలూరులో అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
నా సాక్ష్యం ఏంటంటే మా చిన్నబాబుకి ఈయనేనండి మా చిన్నబాబు. అయితే తరచుగా నిమ్ము వల్ల డొక్కలు ఎగరేయటం, ఆయాసపడుతూ ఉంటాడు. మొన్న పది రోజుల క్రితం అలాగే వచ్చింది. బాగా ఆయాసం ఎక్కువైంది. అర్ధరాత్రి ఒంటి గంటప్పుడు బాగా ఏడుస్తున్నారు. పై ఊపిరి మీదే ఉన్నాడు. నాకేం చేయాలో తెలియక మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకొని, దేవా ఇది ప్రేరాయిలు కాదు, నీ రక్తము, నీ చిత్తం అయితే దీని ద్వారా నా బిడ్డ ఆయాసాన్ని తగ్గించు, విజయవాడలో నేను సాక్ష్యం చెప్పుకుంటాను అని నేను ప్రార్థన చేసుకున్నాను. కన్నీటితో ప్రార్థన చేసుకొని చేతి నిండా రాశాను. తెల్లారి పాటకలా తగ్గించు తండ్రి, నా మందులైతే నా దగ్గర లేవు, ఎప్పటికిప్పుడు అంటే నా వల్ల కాదు, దయచేసి స్వస్థపరచు తండ్రి అని ప్రార్థన చేసుకున్నాను. చేసుకొని రాశాను. ఆ రాత్రి అలా గడిచిపోయింది. తెల్లవారుగానే డొక్కలు ఎగరేయటం, ఆయాసం తగ్గిపోయిందండి. దేవుడిచ్చిన సాక్ష్యం దీవించును గాక.